రాష్ట్రంలో ప్రస్తుతం నెలకొన్న రాజకీయ వాతావరణం వేడెక్కింది. అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం గతంలో కేవలం రాజకీయ విమర్శలు చేసిన వారిని సైతం అరెస్టు చేసి జైలుకు పంపించిందని విమర్శలు ఎదుర్కొంటోంది. అయితే ఇప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఆయన భార్య భారతి, వారి కుమార్తెలపై అత్యంత అసభ్యకరమైన, జుగుప్సాకరమైన భాషను ఉపయోగించిన ఒక వ్యక్తి చేసిన వ్యాఖ్యలు ప్రజల ఆగ్రహానికి కారణమయ్యాయి. ఈ విషయంపై ప్రజలు తీవ్రంగా స్పందిస్తున్నారు. గతంలో రాజకీయ విమర్శలకే అరెస్టులు చేసిన ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఇంత దారుణమైన భాష వాడిన వ్యక్తిపై ఎటువంటి చర్యలు తీసుకుంటుందో చూడాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఒక మాజీ ముఖ్యమంత్రి ఆయన కుటుంబ సభ్యులపై ఇలాంటి నీచమైన పదజాలం ఉపయోగించడం గతంలో ఎన్నడూ చూడలేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా లేనిపోని సంబంధాలు అంటగట్టి వారి వ్యక్తిగత ప్రతిష్టను దిగజార్చే ప్రయత్నం చేయడం దారుణమని వారంటున్నారు. కూటమి ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధుంటే వెంటనే ఈ వ్యక్తిని అరెస్టు చేసి జైలుకు పంపించాలని ప్రజలు గట్టిగా కోరుతున్నారు. అలా చేయని పక్షంలో గతంలో రాజకీయ విమర్శల పేరుతో చేసిన అరెస్టులు సరైనవేనని ప్రభుత్వం ఒప్పుకున్నట్టు అవుతుందని వారు భావిస్తున్నారు. అంతేకాకుండా ప్రభుత్వం కూడా ఇలాంటి వ్యక్తులను ప్రోత్సహిస్తోందని ప్రజలు అనుకునే అవకాశం ఉంది. రాజకీయ విమర్శలకే జైల్లో పెట్టిన మీ కూటమి గొప్ప ప్రభుత్వం ఇప్పుడు మాజీ సీఎం జగన్ గారి కుటుంబంపై ఇంత దారుణంగా మాట్లాడిన వ్యక్తిని ఏం చేస్తుందో చూడాలి. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడే అరెస్టు చేసి ఊచలు లెక్క పెట్టించాలి. లేదంటే అప్పుడు మేం చేసింది కరెక్టే అని ఒప్పుకున్నట్టే కదా అని నెటిజన్లు డిమాండ్లు చేస్తున్నారు. మరోవైపు ఒక మాజీ ముఖ్యమంత్రి మరియు వారి కుటుంబంపై ఇంత దారుణమైన భాషను ఉపయోగించడం సమాజంలో ఎటువంటి పరిస్థితులకు దారితీస్తుందో ఆలోచించాల్సిన అవసరం ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇలాంటి చర్యలను ప్రోత్సహిస్తే రాజకీయాల్లో మరింత దిగజారుడుతనం పెరిగే ప్రమాదం ఉంది. ఇప్పుడు ప్రజల దృష్టి అంతా కూటమి ప్రభుత్వం యొక్క నిర్ణయంపైనే ఉంది. వారు ఈ విషయంలో ఎలా స్పందిస్తారో, ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. ప్రభుత్వం తీసుకునే చర్యల ద్వారానే వారి నిజాయితీ ఏమిటో ప్రజలకు తెలుస్తుంది. లేదంటే ప్రజలు తమ సొంత నిర్ణయాలకు వచ్చే అవకాశం ఉంది. ఈ ఘటన రాబోయే రోజుల్లో రాజకీయంగా ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో వేచి చూడాలి.